నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అరియనా, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో, నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు అదొక్క
ఓకే ఓకే అరియనా, ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు లావణ్య, నా బాయ్
మరి ఏంటి ఏంటి మరి ఏంటి అరియనా చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాటి నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మనిషి నాకు అవసరం లేదు,
ఉమ్,
అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి
ఉమ్,
లైఫ్ లాంగ్ మనకు. This is as simple as that.
um. ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ వేసి బాధపడతాను,
ఓకే.
అందుకని ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఉమ్, ఓకే.
ఇది ఫైనల్.
ఉమ్. ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది?
నేను కాదమ్మా, నేను ఫస్ట్ లాస్ట్ చెప్పాను డిసిషన్.
ఉమ్, ఉమ్. సో ఇది కూడా ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా?
నేనైతే చెప్పాను లావణ్య, ప్రామిస్.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలి అబ్బాయి నీకు, నేను దాన్ని రెస్పెక్ట్ చేస్తా.
నా ఫ్రెండ్ వద్దు, ఆ మాట
సరే సరే సరే, వెల్ విషరా?
నువ్వు చెప్పవా దీనికి?
ఏంటది ఏంటి ఒక పేరు చెప్పండి నాకు, కన్ఫర్మ్ వస్తుంది కదా. గంట సేపు నుంచి మాట్లాడుతున్నాము, మరి ఏంటన్నది లేకుండా మీ ఇద్దరు మాట్లాడుతున్నారు. ఫక్ బడ్డీసా, లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా, ఇల్లీగల్ అఫేరా, లేకపోతే పెళ్లి చేసుకుంటారా, లవ్ లో ఉన్నారా, లేకపోతే ఏంటి?
ఏం చేయను
చెప్పు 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 చెప్పు.
when you are utmost concern towards person.
అదే కదా, నేను కాదనట్లేదు చిన్నోడా. రవి, అరియనా నలుగురం కలిసాం.
రవి ఉండడు లావణ్య.
ఎందుకుండడు? ఎందుకుండడు అరియనా? తెలుసుకోవచ్చా, అడగచ్చా? ఒక నిమిషం ఆగు రాజ్, నేను అరియానాతో మాట్లాడుతున్నావు కదా, ఒక నిమిషం ఆగు.
నేను రవి ఉన్నప్పుడు రాజ్ ముందు అంత క్లోజ్ గా ఉంటాను లావణ్య. రవి లేకపోయినా నేను రాజ్తోనే ఉంటా, రవి ఉన్నా రాజ్తోనే ఉంటా.
అంటే అంటే ఉండడం వేరు, క్లోజ్ ఉండడం వేరంటే
అని చెప్పేది రవి ఉన్నాడు అని హైపోథెటికల్ సిచ్యువేషన్. ఒకళ్ళు రవి లేకపోతే
ఇప్పుడు నేను హైదరాబాద్ వస్తున్నా రేపు పొద్దున, మనం బయటికి వెళ్ళాం అరియానా కలవడానికి, రవి కలవడా?
నేను రానివ్వను,
ఎందుకు?
నాకు రాజ్తో ఉండడం ఇంపార్టెంట్.
కాదు.
నాకు రవిని కలవాలని ఉంది.
నేను కలవనన్నా,
ఎందుకు?
నువ్వు కలువు మా ఇంటికి వచ్చి.
ఎందుకు? రాజు ఉంటే రవి రాడా?
ఎందుకు రాడు? మా ఇంటికి రండి. కానీ నేను రాజ్తోనే క్లోజ్ గా ఉంటా, రవి ముందైనా నీ ముందైనా.
నువ్వు ఉండొచ్చు, నేను ఉండవద్దా?
నువ్వుంటే ఉండు, నేనుంటే నాకు ప్రాబ్లం లేదన్నప్పుడు నువ్వుంటే ఉండు.
నేను రాస్తా, అదే నేను రాస్తా క్లోజ్ ఉంటే నీకు ప్రాబ్లమా?
నాకేం ప్రాబ్లం, నేనుంటే నీకు ప్రాబ్లమా?
కాదు, జనరల్ అడుగుతున్నా, నేను గర్ల్ ఫ్రెండ్ కదా, నువ్వేంటి?
నేనేంటి రాజ్? హలో.
రాజ్ వినిపించలేదా తన గొంతు నీకు?
ఏమంటదిరా?
ఏనానా మాట్లాడలేక వినపడి కూడా.
పిచ్చోడా.
మీరిద్దరు ప్రేమ.
అదే నువ్వు కూడా మూడో పక్షులు ఆడేవే కదమ్మా మా కర్మకి.
నాకు మూగ, నాకు కుక్కలు గిక్కలు పడవు.
అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి, అదే కదా నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కూడా.
అయ్యో.
అయ్యయ్యో పాపం కుక్కలు పడవు, కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు. ఏరా రాజు, పాపం మీ అరియానా వచ్చి డ్రెస్ కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగోసారి. నువ్వు ఎత్తుతావు పోనీ మీ అరియానా కూర్చోపెట్టి.
అసలు నాకు ఇంట్లో ఇద్దరు పనులు ఉన్నారు.
అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దొబ్బేస్తామని రోజును తెలియక. అదే.